ఇందాక భూములు రైతుల దగ్గర నుంచి వెళ్ళి గుంజుకున్నారు కేసీఆర్ గారు అనేసి మీరు క్వశ్చన్ అడిగిండ్రు కదా, ఇగో దానికి ఆన్సర్ ఇగో వీళ్ళందరూ, ఎందుకంటే వీరే సాక్షులు. ఇగో వీళ్ళ భూములే, ఈ రైతులే వీళ్ళందరూ. ఇగో ఒకసారి వాళ్ళనే అడుగు.
మాయే భూములు, మా ఎవరు గుంజుకోలే, మా సంతోషంగానే ఇచ్చినాం.
నిజంగా గుంజుకురామ్మా? అంటే ఎన్ని ఎకరాలు ఇచ్చారు మరి?
సంతోషం.
ఎన్ని ఎకరాలు ఉంది మీది?
మాది మంచి అందరిది కలిసి 100 ఎకరాల దానికి ఇచ్చిళ్ళు.
అందరిది ఉన్నది. మనిషికో 2-3 ఎకరాలు.
అంటే మీరు ఏదో పంట వేస్తే పంటను మొత్తం క్లియర్ చేసేసి కావాలనే ప్రోగ్రామ్ కోసం వాడుకుంటున్నారని చెప్తారు.
లేదు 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 లేదు, కావాలని ఏం లేదు మాకు.
ఏం లేదా?
వాళ్ళు సంతోషంతో స్వచ్ఛందంగా కేసీఆర్ గారు వస్తున్నారు, సభ పెడుతున్నారు అనేసి మా భూములు తీసుకోర్రి అనేసి వీళ్ళే పోయి ఇంకా మంచిగా ఇవ్వడం జరిగింది.
మా ఇంటి ఇక్కడికి
ఇవన్నీ ఫేక్ ప్రాపగండా చేస్తారు, ఇప్పటికైనా మానుకోవాలా ముచ్చట్లన్నీ. అమ్మ చెప్పు, సంతోషంగానే ఇచ్చిరా బాబు కోసం?
మాట్లాడతారా?
సంతోషంగానే ఇచ్చినాం.
అంతే కదా,
ఎంత ఉంది భూమి? ఎంత ఉంది మీది?
2 ఎకరాలు ఉన్నాయి.
2 ఎకరాలు. అంటే మొత్తం ఈ ప్రోగ్రాంలోనే ఉందా మీ భూమి కూడా?
పార్కింగ్ లో ఉంది మాది
ఇంట్లోనే ఉన్నది.
సంతోషంగానే ఇచ్చారు.
సంతోషంగా.
ఏమైనా డబ్బులు ఇస్తారా మరి?
డబ్బులు లేవు లేవు.
డబ్బులు లేవు. అంటే ఎట్లా ప్రేమతో ఇచ్చిరా?
ప్రేమతోటి.
మేము ఇట్లా మంచిగా సంబరం అయ్యా చూసడానికి వస్తాను,
కేసీఆర్ చూడ ఎట్లా అనిపిస్తుంది మరి? రేపు కేసీఆర్ రాబోతా ఉండు, ఏం మాట్లాడుతున్నాడు ఎదురు చూస్తా ఉన్నారా మరి మాటల కోసం?
ఎదురు చూస్తాను, రోజు వస్తాను, రోజు వస్తాను వీడికి. మళ్ళీ ఇంట్లో టీవీలో సుతా చూస్తాను,
కేసీఆర్ మస్తు రోజులు అవుతుంది ప్రెస్ మీట్లు కానీ బయటకు రాక, మరి ఇప్పుడైతే రాబోతా ఉన్నాడు, అందరు ఎదురు చూస్తున్నట్టే అనుకోవచ్చా?
చూస్తాను, ఎదురు చూస్తాను అందరు.
కేసీఆర్ కలిసి మాట్లాడితే ఏం చెప్తావు?
నేను ఇంత దూరం వస్తాను.
మిమ్మల్ని కలిసి దగ్గర పిలిచి మాట్లాడితే ఏం చెప్తావు కేసీఆర్ తో?
చాలా సంతోషంగా ఉందని చెప్తాం.
ఏంలే, సంతోషం మాకు.
మాట్లాడు, ఏం చెప్తారు?
మాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ సభ పెట్టడం గురించి అని చెప్తాం.
మీ ఏరియాలో పెట్టడం.
మా
Okay, thank you.
Okay.